Vote of thanks అందించవలసిందిగా జాయింట్ కలెక్టర్ శ్రీ శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తున్నాం.
వస్తుంది ఇది. ఎన్నో సంవత్సరాల నుండి కుప్పం, ముఖ్యంగా కుప్పం పలమనేరు అసెంబ్లీకి సంబంధించినటువంటి ప్రజానీకం ఎదురు చూస్తున్నటువంటి మరి హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టులో భాగంగా ఉన్న కుప్పం బ్రాంచ్ కెనాల్కి సంబంధించి ఈరోజు మరి సాగునీరు ప్లస్ త్రాగునీరు ఈ రెండు రిలీజ్ చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ మంచి ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు, గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అట్లాగే ఇరిగేషన్ మినిస్టర్ గారు, మినిస్టర్ టూరిజం మినిస్టర్ గారు, ఎంపీస్, ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్స్, సో ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you.
బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల పోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాల జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈరోజు.